ఆదిత్య ఆనందితో ఇలా అంటూ ఉంటాడు. ఆనంది, ఈ రెండు డ్రెస్సులలో ఏ డ్రెస్ వేసుకోనో చెప్పు అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే దేనికండి అని చెప్పి అడుగుతుంది. దేనికంటావేంటి, మనం కూడా వ్రతానికి వెళ్తున్నాం కదా, అందుకే ఈ రెండు డ్రెస్సుల్లో ఏది బాగుంటుంది చెప్పు అని చెప్పి అడుగుతాడు. అది వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారు, మీరు వ్రతానికి రాను అన్నారు కదా, ఇప్పుడేంటి వ్రతానికి అంటున్నారని చెప్పి అడుగుతుంది. ఏంటి ఆనంది అలా మాట్లాడుతున్నావు, నేను పార్వతితో కూడా చెప్పాను మరొక రెండు ప్లేట్లు ఎక్స్ట్రా పెట్టమని, మనం కూడా వ్రతంలో పాల్గొంటున్నామని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా ఆ మాట వినగానే శశికాంత్ కూడా చాలా సంతోషిస్తాడు. ఇప్పటికైనా సరే వీడు మారాడు, భార్య కోసం ఎవరు మారరు, ఎవరైనా మారుతారు నాలాగా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా ఆనంది అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఆనందిని డ్రెస్ సెలెక్ట్ చేసుకోమని చెప్తాడు. దాంతో ఆనందికి అలాగే ఆదిత్యకి వీళ్ళిద్దరికీ కూడా ఒక డ్రెస్ని సెలెక్ట్ చేస్తాడు. ఇవే మనం వ్రతానికి కట్టుకుని వెళ్దాం ఆనంది, సరేనా అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా వాళ్ళిద్దరూ అయితే సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా చూసి శశికాంత్ అయితే ఆదిత్య ఎప్పటి ఆదిత్య ఆదిత్యలో ఎప్పటికైనా సరే మార్పు మార్పు వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.